అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పటికీ మీకు ఉంటుంది. మిథున రాశి వారికి అదృష్టం వరించబోతోందా? వీరి కష్టాలన్నీ తీరుతాయా? డిసెంబర్ నెల ఫలితాలు వీరికి ఎలాగా అనుకూలంగా ఉంటాయి? వీరి జీవితంలో ఎలాంటి మార్పు అనేది రాబోతోంది అన్నది తెలుసుకుందాం. వీరికి ఆర్థికంగా మంచి స్థాయిలో రాబోతున్నారు. మరి ఎలాంటి ఆర్థికమైనటువంటి మార్పులు వీరి జీవితంలో రాబోతున్నాయి? వీళ్ళని అవమానించిన వాళ్ళు లేదా వీళ్ళని ప్రేమించి మోసం చేసి లేదా ఇతర కారణాల వల్ల దూరం అయిపోయినటువంటి వాళ్ళు కూడా వీళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చేటువంటి అవకాశం ఉంది. అది ఎలా జరుగుతుంది అన్నది తెలుసుకోండి. మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళు, తక్కువ అంచనా వేసిన వాళ్ళ ముందు మీరు కాళ్ళు ఎగరేసుకొని తిరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీకు మిగతాది ఇంకా ఫుల్గా తెలియాలి అంటే 8 నిమిషాల వీడియో మా డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. ఈ ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకు పూర్తిగా వివరంగా అర్థమవుతుంది. ఎటువంటి జ్యోతిష్య సందేహాలకైనా ఒకసారి అఘోర గురువు గారిని సంప్రదించండి.